సర్కార్ బడంటే గుర్తొచ్చేది సౌకర్యాల కొరత, పిల్లలు, ఉపాధ్యాయులు లేకపోవడం. ప్రభుత్వాల నిర్లక్ష్యంతో పలు పాఠశాలలైతే అధ్వానంగా తయారయ్యాయి. కానీ అలాంటి బడులకు ఆదర్శంగా నిలుస్తోంది ధర్మపురిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. విద్యార్థులు లేక వెలవెలబోతున్న సర్కార్ బడులు ఉన్న కాలంలోనూ ఆ పాఠశాలలో అడ్మిషన్ల వెల్లువతో సందడి నెలకొంది.
ప్రైవేటు పాఠశాలలకు దీటుగా కార్పొరేట్ తరహాలో జగిత్యాల జిల్లా ధర్మపురిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిలుస్తోంది. బడి ఆవరణలో పచ్చని మొక్కలతో పాటు విశాలమైన ఆట స్థలం, కంప్యూటర్లు, గ్రంథాలయం అందుబాటులో ఉంది. అంతేకాదు, మంచి విద్యాబోధన, ఆడియో విజువల్స్ తో కూడిన ప్రయోగశాల, అనేక రకాల సేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వహణ, మౌలిక వసతులు తదితర విషయాల్లో మెరుగ్గా ఉండటంతో చాలా మంది పిల్లలు ఆ బడిలో చేరేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. గతేడాది మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులుండగా పదో తరగతి ఫలితాల్లో విద్యార్థులు ప్రతిభ కనబరచడం, పాఠశాలలో చక్కని వాతావరణం ఉండటంతో ఈసారి ఆ సంఖ్య నాలుగు వందల యాభైకి చేరింది. అంతేకాదు, చుట్టుపక్కల మండలాలైన వెల్గటూరు, ఎండపల్లి, బీర్పూర్తో పాటు వివిధ మండలాల నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు పాఠశాలలో చదువుకునేందుకు అడ్మిషన్లు తీసుకుంటున్నారు. కేవలం చదువే కాకుండా సాంస్కృతిక, ఆధ్యాత్మిక, వ్యక్తిత్వ వికాసం కార్యక్రమాల్లో ఉపాధ్యాయులు తమను ఎంతగానో ప్రోత్సహిస్తున్నారని విద్యార్థులు చెబుతున్నారు.
రాయపట్నం నుండి ఎనిమిది కిలోమీటర్స్ నుంచి ప్రయా వచ్చి చదువుకుంటున్నాను. ఇక్కడ చ విద్యా బోధన చాలా బాగా ఉంటుంది. డి డిజిటల్ ఎడ్యుకేషన్, కంప్యూటర్స్, ఇంకా చాలా రకాల వివిధ రకాల కల్చరల్ యాక్టివిటీస్ ఇంకా చాలా చేపిస్తున్నారు.
ఇక్కడ స్కూల్ చాలా బాగుంటుంది. స్టడీ కూడా బాగుంటుంది. పీటీ మేడం కూడా చాలా బాగా ఆటలు ఆడిపిస్తారు. ఇక్కడ ల్యాబ్ కూడా ఉంది. సార్స్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మా స్కూల్లో అర్థమయ్యే విధంగా క్లాసులు చాలా చాలా బోధిస్తారు. అలాగే మేము స్వచ్ఛదన ట్రస్ట్లో నేర్చుకున్నది యోగా, ఫిట్నెస్, ఆర్ట్, కంప్యూటర్ ఇంకా చాలా బాగా నేర్చుకున్నాం. దానివల్ల మేము ఇంకా ఇంప్రూవ్ అయ్యాం.
పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు ఉపాధ్యాయులు దాతల సాయంతో ప్రతి సంవత్సరం నోటు పుస్తకాలు, బ్యాగులు, సైకిళ్లు పంపిణీ చేస్తున్నారు. విశ్రాంత అధ్యాపకులతో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. క్రీడల్లోనూ విద్యార్థులు జిల్లా, రాష్ట్ర స్థాయిలో రాణిస్తున్నారని, గతేడాది అథ్లెటిక్స్ కబడ్డీలో ఇద్దరు విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో బంగారు పతకాలు సాధించినట్లు ఉపాధ్యాయులు తెలిపారు.
కవులు కళాకారులకు నిలయమైన ధర్మపురిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులందరూ అన్ని రంగాల్లో రాణించి వారి సర్వతోముఖాభివృద్ధికి దోహదపడేలా ఉపాధ్యాయులమంతా శ్రమించడం జరుగుతుంది. మా పాఠశాలలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా దాతల సహకారంతో మా పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, నోటు పుస్తకాలు, అదేవిధంగా స్పోర్ట్స్ డ్రెస్సు అందించడం జరుగుతుంది.
మరి ఈ పాఠశాలలో మాకు చక్కటి వసతులు ఉన్నాయి. మాకు కావాల్సినంత గేమ్స్ మెటీరియల్ కానీ, ఇంకా ఏమైనా చక్కటి గ్రౌండ్ కూడా ఈ పాఠశాలలో ఉంది. నేను ఈ పాఠశాలకు వచ్చిన దగ్గర నుండి జిల్లా స్థాయిలో మరి రాష్ట్ర స్థాయిలో పిల్లల్ని ఆడించగలుగుతున్నాను.
పాఠశాలలో కేవలం విద్యాబోధనే కాకుండా నవోదయ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్, అదేవిధంగా పాలిటెక్నిక్, ఏపీఆర్జేసీ లాంటి టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఉచితంగా మా యొక్క సొంత ఖర్చుతోటి పుస్తకాలు తెప్పించి మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతున్నది.
గత సంవత్సరం మూడు వందల అరవై తొమ్మిది స్ట్రెంత్ ఉండే, కానీ పాఠశాలలో ఉన్నటువంటి స్టాఫ్ సహకారంతో మొత్తం స్టాఫ్ అందరూ కూడా డెడికేటెడ్గా డివో మొత్తం విద్యార్థిని విద్యార్థుల బాగోగుల కోసం పనిచేస్తూ వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ విద్యాభివృద్ధికి దోహదపడుతూ ఈ సంవత్సరం ఒక్కసారిగా ఎస్ఎస్సి ఫలితాల్లో కూడా తొంభై రెండు శాతం ఫలితాలు తీసుకొని వచ్చే విధంగా కృషి చేయడం జరిగింది.